సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్ మనకి, సో నేనైతే గీతాంజలి డ్రై వాష్ అనేది ఒక బ్యానర్ అయితే, ఒక shop banner అయితే చేయడం జరిగింది. సో అది ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. సో ఈరోజు డ్రై వాష్ గురించి, సో ఏంటంటే పిఎల్పీలు కాకుండా ఈసారి డైరెక్ట్ ఈ వీడియోస్ అయితే మొత్తం నీకు ఎలా చేయాలనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే బెల్ ఐకాన్ ఆన్ పెట్టేసుకోండి. సో ఏంటంటే మన వీడియోస్కి అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి, అలానే మన వీడియోస్ని అయితే కంపల్సరీ షేర్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే dry wash banner, shop banner ఎలా చేయాలనేది, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే సైజ్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. సో సైజ్ వచ్చేసి ఏంటంటే మనకి, సో అంటే సైజ్ కాకుండా, సో ఇప్పుడైతే నేను అది ఎలా ఉందని మీకు చూపిస్తాను. ఒకసారి పిఎల్పి అయితే చేసి పెట్టాను ఆల్రెడీ. ఏంటంటే మనకైతే ఈ టైప్లో మనకి రావాలి అనేది నేను అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే డ్రై వాష్ అనేది పెట్టుకున్నాను నేమ్ అయితే నేను. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇది ఈ టైప్లో అయితే మనకైతే ఈ విధంగా అయితే మనకి బ్యానర్ అనేది రావాలి, shop banner. సో ఈ విధంగా అయితే మనం ఎలా చేసుకోవాలి మన దీంట్లోనే అనేది మీకు ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే మన వీడియోస్ షేర్ చేయండి, అలానే మన వీడియోస్ కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's get video. So ఈ ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడైతే మన సైజ్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనమైతే సైజ్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే సైజ్ అనేది ఎలా ఉండాలంటే, సో మనం అంటే ప్రతి ఒక్క బ్యానర్కి అనేది మన సైజ్ అనేది మనం మనకనేది ఒకటి చూసుకొని పెట్టుకోవాలి. సో నేనైతే 161 పెట్టుకుంటున్నాను. 160 అంటే 60.9 అయితే పెట్టుకున్నాను. సో ఇదైతే మనకి తమ్నేల్ సైజ్కి బ్యానర్కి అయితే మనకి సెట్ అయిపోతుంది. సో ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, దాన్ని అయితే డిలీట్ చేసేసుకోండి. ఇక్కడైతే మన ప్లస్ బటన్ ఉంది కదా ఫ్రెండ్స్, మన ప్లస్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్తుంది. సో ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనం అయితే అంటే మనం డౌన్లోడ్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్స్ అనేవి ఉంటాయి కాబట్టి, సో ఈ విధంగా అయితే మనం చూసుకొని నేనైతే దాంట్లో అనేది పెట్టింది అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడుంది సో అది ఎక్కడుంది సో అది ఎక్కడుందో కనిపించలేదు ఫ్రెండ్స్. సో పిక్చర్స్లో చూద్దాం, ఇక్కడ లేదు. సో ఇక్కడ దొరికేసింది ఫ్రెండ్స్ మనకైతే. సో ఈ విధంగా వచ్చేసింది కదా, మనం అయితే దీన్ని చిన్న క్రాప్ చేసేసుకొని సో ఈ విధంగా అయితే మొత్తం సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత మనకి కిందకంటే కిందకి, పైకంటే పైనకి ఇట్లా ఈ టైప్లో పెట్టేసుకొని ఇక్కడైతే మన బబుల్స్ కనబడుతున్నాయి చూడండి ఒకసారి. ఇక్కడైతే మనకి బబుల్స్ అనేది సో ఇక్కడైతే మన బబుల్స్ ఉన్నాయి కదా, దీన్ని అయితే లాంగ్ పెట్టుకొని లాంగ్ ప్రెస్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన సెట్టింగ్స్లో వచ్చిన తర్వాత ఇక్కడ కలర్ ఫిల్టర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్ ఫిల్టర్ అనేది మనం ఏది కావాలనుకుంటున్నామో అది పెట్టేసుకోండి. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టేపులో అయితే పెట్టుకున్నాను అనుకుంటున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకొని శానిటేషన్ అయితే మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మనకు చేస్తుంది. సో ఈ విధంగా అయితే మన కలర్ కొంచెం ఎంత అంటే మనం 13 పెట్టేసుకొని అదైతే ఒక 18 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఇక్కడ ఇట్లా అటు ఇటు సో ఈ విధంగా అయితే వెళ్ళిపోతుంది కదా మనం ఎడిట్ చేసేటప్పుడు. ఇట్లా విధంగా వెళ్ళిపోకుండా మనం ఏం చేస్తామంటే ఇక్కడైతే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనకు షేప్ అయితే తీసుకోండి. షేప్ అయితే మనకైతే ఈ టైప్లో తీసుకొని మన సో నాలుగు పక్కల సేమ్ స్థితిగా అలానే ఉండాలి. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి మీరైతే. సో మనం మన బ్యానర్స్ కానీ ఏమన్నా కానీ మనం అయితే ఫోటోషాప్ అవసరం కూడా లేదు, మన మొబైల్ మనమే చేసుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని ఇక్కడ స్ట్రోక్ అనేది ఒక 3 అయితే పెట్టేసుకొని టిక్ మార్క్ ఇక్కడైతే మన కలర్ అనేది వైట్ కలర్ యాడ్ చేసేసుకొని ఈ టైప్లో అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసిన తర్వాత లాక్ అనేది వేసేసుకోండి. లాక్ వేసుకుంటే మనకు అటు ఇటు కాలకుండా ఉంటుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ అయితే షేప్ అయితే తీసుకొని ఫ్రెండ్స్, షేప్ తీసుకొని మనకైతే దీనికైతే టిక్ మార్క్ ఇచ్చుకొని మనమైతే రౌండ్ షేప్ అయితే తీసుకొని దీని అయితే ఈ టైప్లో అనేది మనం స్క్రోల్ చేసేసుకోండి. స్క్రోల్ చేసుకున్న తర్వాత ఈ టైప్ ఈ విధంగా అనేది మనకి ఎంత కావాలనేది మనం అయితే ఈ టైప్లో అనేది పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకైతే కొంచెం ఇట్లా పెట్టేసుకొని క్రాస్గా ఈ టైప్లో అనేది పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో చూసుకొని మనకైతే ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడైతే పెట్టుకోండి. ఈ టైప్లో అనేది మనం పెట్టేసుకొని యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత దీనికైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత దీనికైతే కిందకైతే పెట్టుకోండి షేప్ బ్యాక్ సైడ్కి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేసుకొని మనం ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. సో మనమైతే వాచ్ చేసిన ప్రతి ఒక్కటి నేను ఇక్కడ రిమూవ్ చేసి పెట్టేసుకున్నాను, చూసుకుని ఒకసారి రిమూవ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ప్రతి ఒక్కటైతే ఇక్కడైతే యాడ్ చేస్తాను. సో ఇక్కడైతే ఈ విధంగా టిక్ మార్క్ ఇచ్చుకొని మనైతే ఈ బబుల్స్ పెట్టుకొని మనం ఎంత కావాలనుకున్నదో అంత ఇక్కడ పెట్టేసుకోండి. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత మనకైతే అన్నీ అయితే తీసుకొని యాడ్ చేసుకోండి ఇక్కడైతే. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే వర్క్ చేస్తాయి. సో ఇక్కడైతే పెట్టేసుకొని మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మళ్ళీ ఆ ఇమేజ్ కూడా తీసేసుకోండి.
సో ఈ విధంగా పెట్టేసుకుని మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. సో ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మళ్ళీ కూడా ఇక్కడ మనం చేసుకొని పెట్టుకోండి. సో ఈ విధంగా అయితే మనం రిమూవ్ చేసుకున్న ఇమేజ్లు అయితే మనం ప్రతి ఒక్కటైతే ఇక్కడైతే యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం లాక్ అనేది మొత్తం ప్రతి ఒక్క దానికైతే లాక్లు అనేది వేసుకోండి, అటు ఇటు కాలకుండా ఉంటుంది. సో ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకి డ్రై వాష్ అనే ఇమేజ్ ఉంటుంది కదా, సో దీన్ని అయితే మనం చిన్నగా చేసేసుకొని మనం అయితే ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి ఇక్కడ. సో ఈ విధంగా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అయితే అనేది వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం టెక్స్ట్లోకి వెళ్దాం. టెక్స్ట్లోకి వెళ్ళి ఇప్పుడైతే మనం ఇచ్చిన నేమ్ అయితే మనం ఇక్కడైతే తీసుకుందాము. నేను ఆల్రెడీ తీసుకొని పెట్టుకుని ఉన్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే చూసుకోండి. సో ఈ విధంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత కొంచెం అయితే నేనైతే క్రాప్ అనేది చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మళ్ళీ అట్లా పోతుంటుంది, మనకి కొంచెం చిరాకు తెప్పిస్తుంటుంది. సో మనమైతే చిరాకు పెట్ట లేకుండా మనమైతే ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో దీన్ని అయితే మనం జూమ్ చేసేసుకోండి. జూమ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఏ ఉంది కదా, సో దాంట్లోకి వెళ్ళి ఫాంట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే అది అను ఫాంట్ కాబట్టి అను ఫాంట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను, అను ఫాంట్ 6. సో ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నాను. ఏ ఫాంట్ యాడ్ చేద్దాం, 39 వద్దు, మనకు నచ్చిన ఫాంట్ ఏదో ఒకటి. సో ఈ విధంగా అయితే మనకు వస్తాయి. సో ఎక్కడుంది అది ఫాంట్ అనేది ఇక్కడ కనిపిస్తలేదు. మనోజ్ కుమార్ ఉంది. సో అది ఎక్కడుందో కనిపించట్లేదు ఫ్రెండ్స్. సో అది ఎక్కడుంది? సో నేనైతే లలిత ఫాంట్ తీసుకుందామా అనుకుంటున్నాను. సో ఇక్కడే ఉంది, దొరికేసింది. సో ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత జూమ్ అయితే దీని అయితే బబుల్స్ పట్టుకొని మనం పెద్దగా అనుకోండి. సో ఇది కాదు, సో ఎక్కడుందని వెతుకుతున్నాను.
సో అట్లా ఇంక ఎట్లానే ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే కొంచెం అటు ఇటుగా ఉన్న కొంచెం ఇబ్బంది అయిపోతుంటుంది. మనకైతే కొంచెం చిరాకు అనేది లేకుండా మనమైతే చేసుకోవడం ఫ్రెండ్స్. సో ఇదైతే నేను ఇది తీసుకుంటున్నాను ఇప్పుడు ప్రస్తుతానికైతే. సో మీకు చూపించడానికే ఓన్లీ. సో ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీనికి అనేది కలర్ అనేది యాడ్ చేసుకోండి. కలర్ అనేది మనం ఈ విధంగా అయితే నేను already orange, red, yellow colour అయితే నేను యాడ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. స్ట్రోక్ అనేది యాడ్ చేసుకొని ఒక 4 ఉంది కాబట్టి ఇప్పుడు 8 అయితే పెట్టుకోండి. సో 8 అయితే పెట్టుకున్నాను నేనైతే స్ట్రోకు. సో ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. అడ్జస్ట్మెంట్ అనేది మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే యాడ్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ అయితే దాని గురించి అయితే తీసుకోవడం జరిగింది ఇక్కడైతే వచ్చిన తర్వాత. సో ఈ విధంగా అయితే మొత్తం క్రాప్ చేసేసుకోండి. సో ఈ విధంగా మళ్ళీ వెళ్తుంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మనం అయితే ఈ టైప్లోనే పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే మనం చూడండి, మనకైతే ఇక్కడ ఇట్లా ఉంది కాబట్టి సో దీనికైతే సెంటర్ పాయింట్ తీసేసుకొని దీన్ని అయితే చిన్నగా స్క్రోల్ చేసేయండి. స్క్రోల్ చేసుకున్న తర్వాత ఈ టైప్లో అనేది పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా పెట్టేసుకొని దీనికి కూడా కలర్ అనేది యాడ్ చేసేసుకోండి. కలరు అంటే అలానే ఫాంట్ కూడా యాడ్ చేసుకోండి. సో నేనైతే దుర్జట్టి ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను దీనికైతే, నార్మల్ ఫాంట్ కాబట్టి. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ దొరికింది. సో ఈ విధంగా అయితే నేనైతే దుర్జట్టి ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను. సో దీనికి కూడా వచ్చేసిన తర్వాత కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్ అనేది సో కలర్ అనేది బ్లూ కలర్ యాడ్ చేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే సెట్ అయిపోద్ది. లాక్ అయితే వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు నెంబర్లు అవన్నీ నెంబర్లు కావాలంటే నెంబర్లు అవన్నీ తీసుకోండి. సో నేనైతే నెంబర్లు అయితే నేనైతే ఏమి ఇవ్వట్లేదు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడైతే వినాయకుని గణేష్ని ఫుల్ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను ఒకటి. సో ఇక్కడైతే చూసుకొని నేను ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి సెంటర్ పాయింట్ లేదు అనుకుంటే సో ఇక్కడికి వచ్చిన తర్వాత సెంటర్ పాయింట్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ అయితే కొంచెం కలర్ ఎఫెక్ట్ ఉన్న ఇమేజ్లు అయితే నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ డౌన్లోడ్లో ఉన్నారా. సో ఈ విధంగా అయితే మనం చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఈ విధంగా అయితే నేను ఈ టైప్లో అనేది పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం అయితే కొంచెం లుక్ కోసం అనేది సో చూసుకోండి ఫ్రెండ్స్. మనకైతే మన దీనికి వైట్ కలర్ ఉంది కాబట్టి సో దీని అయితే వైట్ కలర్ ఉంది కాబట్టి దీనికైతే మన ఎల్లో కలర్ కానీ కొంచెం డార్క్ ఎల్లో అయితే ఇచ్చుకున్నాం అంటే కొంచెం లుక్గా మనకు అవపడుతుంది. దీన్ని అయితే కిందకైతే స్క్రోల్ చేసుకోండి. సో దీన్ని అయితే చూసుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఈ టైప్లో అనేది మన కలర్ అనేది యాడ్ చేసుకోండి. దీనికైతే కలర్ యాడ్ చేసుకొని దీనికైతే కిందకి స్క్రోల్ చేసుకోండి అన్నిటికన్నా. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే నేనైతే ఈ టైప్లో అయితే ఇచ్చుకున్నాను. సో మన కలర్ఫుల్గా ఉందంటే కొంచెం ఓపాసిటీ అనేది ఒక 50 ఆ టైప్లో అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మన దీనికైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం అయితే నెంబర్ అయితే ఇచ్చుకోండి. సో సెల్ నెంబరు ఒక 10 కాడికి ఇచ్చుకోండి. 4 5 6 7 8 9 10. సో ఈ విధంగా అయితే ఈ టైప్లో అనేది పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనం ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అనేది మనం రెడీ చేసుకోవచ్చు. మన మొబైల్ అయినా మనమే ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసేసి మనకి గీతాంజలి డ్రై వాష్. సో ఈ విధంగా మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకొని మీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాను. అలానే మన వీడియోస్కి అయితే కంపల్సరీగా కామెంట్ అయితే పెట్టండి, అలానే షేర్ అయితే చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం మంచి వీడియోతోటి.